ఈ కుర్రాడు తన స్నేహితుడితో కలిసి అడవిలో వేటకు వెళ్తాడు. అయితే వీళ్ళకి పెద్దని అడవి పంది కనపడుతుంది. అప్పుడు వెంటనే ఈ కుర్రాడు తన బాణాన్ని తీసి బాణం సహాయంతో ఆ అడవి పందిని కొడతాడు. దీంతో ఆ అడవి పంది పక్కనే ఉన్న గోతిలో పడిపోతుంది. వెంటనే వీళ్ళు ఆ అడవి పంది దగ్గరికి వెళ్లి అది కదులుతూ ఉండడంతో మళ్లీ దీనిపై బాణాన్ని వేస్తారు. ఆ తరువాత ఇది చనిపోతుంది. అప్పుడు వీళ్ళు దీన్ని త్వరగా గ్రామానికి తీసుకువెళ్లాలని అనుకుంటారు. ఇంతలో వీళ్ళకి పక్కనే ఉన్న పొదల్లో ఒక జింక కనపడుతుంది. మళ్లీ బాణం వేసి ఆ జింకను కూడా చంపేస్తారు. ఆ తరువాత వీళ్ళు ఈ ఆహారాన్ని పట్టుకుని తమ గ్రామానికి వెళ్తారు. అయితే గ్రామస్తులు ఇంత ఎక్కువ ఆహారాన్ని చూసి ఆశ్చర్యపోతారు. అలాగే వీళ్ళు నెల రోజుల దాకా మన గ్రామం మొత్తానికి ఈ ఆహారం సరిపోతుందని అనుకుంటారు. అప్పుడు ఈ కుర్రాళ్ళు ఈ ఆహారాన్ని ముక్కలుగా కోసి గ్రామ ప్రజలందరికీ సమానంగా పంచమని అక్కడున్న ఒక పెద్ద ఆయనకి చెప్తాడు. దీంతో వీళ్ళు ఈ జంతువుల్ని కోయడానికి తీసుకువెళ్తారు. అయితే ఆ రోజు రాత్రి ఈ కుర్రాడు తన పిల్లలకు ఆ మాంసాన్ని వండి ఆహారంగా పెడతాడు. అయితే ఇతడి పిల్లాడు నేను కూడా మీతో పాటు వేట కోసం అడవికి వస్తానని తన తండ్రిని అడుగుతాడు. కానీ తండ్రి మీకప్పుడే వేటాడే వయసు రాలేదని, కాస్త పెద్దయ్యాక నేనే మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్తాడు. మరుసటి రోజు ఈ కుర్రాడు మళ్లీ అడవికి వెళ్లి ఆహారం కోసం వెతుకుతూ ఉండగా ఇతడికి సంజీవని మొక్క కనపడుతుంది. వెంటనే ఇతడు ఆ మొక్కని పీకి చూడగా ఇతడికి సంజీవని దుంప దొరుకుతుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.